సంబంధాలు చూస్తానన్నావు.
మీరు అన్నట్టు మంచి పెళ్లి సంబంధం చూశాను.
ఆ,
ఇదిగోండి పెళ్లి కొడుకు వాళ్ళ తండ్రి, మంచి సంబంధం. పెళ్లి కొడుకు ఉద్యోగంలో ఉన్నాడు, సెలవు లేదు, అందుకని కూర్చో.
వర్క్ మైండెడ్ సరే కూర్చోండి అయితే. ఏంటి మరి పెళ్లి కొడుకు జీతం ఎంత?
జీతం వెళ్ళిపోకూడదు. పెళ్లి కొడుకు వాళ్ళ తండ్రి, పెళ్లి కొడుకు రాలేదు.
ఆ,
మంచి ఉద్యోగస్తుడు పెళ్లి కొడుకు, అందుకనే సంబంధం మాట్లాడడానికి తీసుకొచ్చాను.
ఆ.
ఒకసారి మాట్లాడండి మీరు.
మరి పెళ్లి కొడుకు ఫోటో ఏమైనా ఉందా?
పెళ్ళికొడుకు ఫోటో ఉన్నది, అందగాడు.
బాగుంటాడు, అందంగా ఉంటాడు, అందగాడు.
చూసి భయపడకండి, షాక్ గురి కావకండి.
పెళ్లి కూతురు ఒకసారి పెళ్లి కూతురిని తీసిరండి ఒకసారి.
అంత బిజీ అంత బిజీగా ఉంటాడా? ఇగో అమ్మ బంగారం బంగారం, ఇగో నచ్చడా మా అల్లుడు? ఓకేనా? చూడమ్మా.
అమ్మాయి కొంచెం సిగ్గుపడుతున్న తొందరకి.
ఓకే
ఓకే,
అమ్మాయికి ఓకే,
ఓకే, అమ్మాయికి ఓకే.
తల్ల అయిపోయింది కాబట్టి ఓకే. తల ఓకేనా?
అమ్మాయి తలూపింది. ఓకే ఓకే, అమ్మాయికి ఓకే.
పేరు రామచేటమ్మా, మరి చేసుకుంటావా? వద్దా? ఏ వద్దా?
సరే తీసి తీసి
ఓకే.
సరే.
ఓకే,
అమ్మాయికి అయితే ఓకే అండి.
అమ్మాయికి ఓకే.
మీరు కట్న కానుక గురించి మాట్లాడుకోండి, ఏం మాట్లాడుకుంటారు మరి? మీరు కట్నం ఎంత కూడా మాట్లాడండి, ఎంత ఇవ్వగలరు ఏంటి అని.
కట్నం ఒక 25 లక్షల దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి.
25 లక్షలు అంటే కాదు కానీ మాకు 2 బళ్ళు ఉన్నాయి. Buy one get two,
మా వాడు ఆకలి మీద ఉన్నాడండి.
ఏ బై వన్ గెట్ అనగా పంపించాలి నువ్వు.
buy one get two అండి. మరి ఈయన చేసుకుంటే వాళ్ళిద్దరినీ చేసుకోవాలి మరి.
మా వాడు
అలా అయితే ఓకే.
పర్లేదండి, మావాడు
మీరు అన్నట్టు మణికొండ అయినా ఏ అనకొండ అయినా ఇవ్వగలం.
మావాడు పోషిస్తాడులేండి, పర్వాలేదు.
మరి పొట్ట కట్ట అందండి మరి వాళ్ళతో సరిపోదేమో.
అది జస్ట్ 6,000తో మా తెలిసిన స్టార్ జిమ్ ఒకటి ఉంది, అందులో ఇచ్చి తగ్గించేస్తాం.
అందరికి తగ్గించేస్తారా? సరే అయితే మరి
సరే అయితే మరి పెళ్లి సంబంధాలు ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెట్టుకుంటారు ఏంటి?
ఇప్పుడు మరి ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం?
పండగ పోతే మంచి ముహూర్తాలు ఉన్నాయి.
మరి పంతులు గారితో మాట్లాడి కొంచెం ముహూర్తాలు పెట్టించిస్తే.
పంతులు గారు ముహూర్తం ఫిక్స్ చేయాలి.
సరే అయితే నేను వచ్చే నెల మీకు ఇది ఓకే కదా?
ఓకేనండి.
ముగ్గురు అమ్మాయిలు వస్తారంట, మీకు మంచిది, హ్యాపీగా ఉంటుంది. సో అందుకని మీరు ఒకసారి పెళ్లి కొడుకు పేరు గట్టిగా చెప్పియండి.
కట్నం కట్నం అమౌంట్. పెళ్లి కొడుకు పేరు పసుమర్తి రామ్జీ.
పెళ్లి
పసుపర్తి రామ్జీ
కూతురు పేర్లు కూడా చెప్పియండి.
పసుమర్తి
మీరు పెళ్లి కూతురు పేర్లు చెప్పండి ఒకసారి.
మెరుపుతేగ.
రెండో కూతురు పేరు.
ప్రజెంట్ రామ్జీ చేసుకున్న అమ్మాయి పేరు మెరుపుతేగ.
మెరుపుతేగ.
ఒకటి సన్నీ లియోన్,
సన్నీ లియోన్.
ఒక కత్రినా కైఫ్.
ఓకే
పేరుకు తగ్గట్టు ఉంటారా, వందనగా ఉంటారా?
మెరుపుతేగ వందనే ఉంటారు. మెరుపుతేగ, సన్నీ లియోన్, కత్రినా కైఫ్.
కాదు, ఒకసారి అలాగైతే మీ తాంబూలాలు ఇచ్చి పుచ్చుకోండి అమ్మా.
ఖర్చికలు
అమ్మాయి కదా, డన్ కదా.
తలూపే.